రెండు వేల ఇరవై ఐదు మహాకుంభమేళాను పన్నెండేళ్లకు ఒకసారి ఎందుకు నిర్వహిస్తారు? దీని వెనుక కారణాలేంటో తెలుసుకోండి. మహాకుంభమేళ రెండు వేల ఇరవై ఐదు ప్రతి ఏడాది పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా నిర్వహిస్తారు. అయితే ప్రతిసారి పన్నెండేళ్ల పరిధి వ్యవధిలోనే మహాకుంభమేళాను ఎందుకు నిర్వహిస్తారు? అందుకు గల కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మహాకుంభమేళా రెండు వేల ఇరవై ఐదు హిందూ సనాతన ధర్మంలో మహాకుంభమేళాకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళాను నిర్వహిస్తారు. ఈ కుంభమేళాలో పాల్గొనేందుకు ప్రపంచం నలుమూలల నుంచి లక్షలాది సంఖ్యలో భక్తులు తరలివస్తారు. దీనికంటే ముందు ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి కూడా కుంభమేళా కార్యక్రమాలు నిర్వహిస్తారు. అర్ధ కుంభమేళాను ప్రతి ఆరేళ్లకు ఒకసారి హరిద్వార్ లేదా ప్రయాగరాజ్లో నిర్వహిస్తారు. పూర్ణ కుంభమేళా మాత్రం ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి ప్రయాగరాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లో నిర్వహిస్తారు. ఇంతకుముందు రెండు వేల పదమూడవ సంవత్సరంలో ప్రయాగరాజ్లో మహాకుంభమేళా నిర్వహించారు. మళ్ళీ ఇప్పుడు పదమూడు జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు మహాకుంభమేళా నిర్వహించనున్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యుడు మకరంలోకి ప్రవేశించినప్పుడు మహాకుంభం ప్రారంభమవుతుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం మకర సంక్రాంతి పండుగ నుంచే కుంభస్నానం ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా కుంభమేళా ఎందుకు నిర్వహిస్తారు, దీని ప్రాముఖ్యతలేంటి, కుంభమేళా చరిత్ర రహస్యాల గురించి ఆసక్తికరమైన విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. కుంభమేళాను ఎవరు ప్రారంభించారంటే, కుంభమేళా స్నానానికి దాదాపు ఎనిమిది వందల యాభై ఏళ్లకు పైగా చరిత్ర ఉంది. దీన్ని ఆది శంకరాచార్యులు ప్రారంభించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. పురాణాల ప్రకారం సాగర మదనం ప్రారంభమైనప్పటి నుంచి కుంభం నిర్వహించినట్లు చెబుతారు. కొందరు పండితులు దీన్ని గుప్తుల కాలం నుంచి ప్రారంభించినట్లు చెబుతారు. అం అందుకు చక్రవర్తి హర్షవర్ధన్ దగ్గర కొన్ని ఆధారాలను చూడవచ్చు. వీరి తర్వాత ఆదిశంకరాచార్యులు, ఆయన శిష్యులు, సన్యాసులు అఘోరాలకు సంగం ఒడ్డున రాజస్నానానికి ఏర్పాట్లు చేశారు. ఇక్కడ స్నానం చేయటం వల్ల మోక్షం పొందుతారని చాలామంది నమ్ముతారు. అందుకే లక్షల సంఖ్యలో భక్తులు తరలివస్తారు. అమృతపు చుక్కలు. హిందూ పురాణాల ప్రకారం దేవతలు, రాక్షసులు కలిసి సాగర మథనం చేశారు. ఈ సమయంలో అనేక రత్నాలు, అప్సరసలు, జంతువులు, విషం, అమృతం వంటివి బయటకు వచ్చాయి. అయితే అమృతం విషంలో దేవతలు, రాక్షసుల మధ్య వివాదం తలెత్తింది. ఈ సమయంలో కొన్ని అమృతపు చుక్కలు భూమిపై పడ్డాయి. ఇవి ఎక్కడ పడితే అక్కడ కుంభం నిర్వహించారు. ప్రయాగ, నాసిక్, హరిద్వార్, ఉజ్జయినిలో అమృతపు చుక్కలు పడ్డాయని పురాణాల్లో పేర్కొనబడింది. ఈ గ్రహాల కలయిక వేళ అమృతం కోసం జరిగిన పోరాటం. చంద్రుడు అమృతాన్ని ప్రవహించకుండా కాపాడాడు. గురువు కలశం దాచాడు. సూర్యదేవుడు కలశాన్ని పగిలిపోకుండా కాపాడాడు. శనిదేవుడు ఇంద్రుడి కోపం నుంచి రక్షించాడు. అందుకే ఈ నవగ్రహాలు కలిసిన ప్రతి సమయంలో మహాకుంభం నిర్వహించబడుతుంది. ఎందుకంటే ఈ గ్రహాల కలయిక వేళ అమృత పాత్ర రక్షించబడింది. ఆ తర్వాత దేవతలందరూ శ్రీ విష్ణుమూర్తి సాయంతో అమృతాన్ని సేవించారు. మహాకుంభమేళ వేళ చేసే స్నానాన్ని రాజస్నానంగా పరిగణిస్తారు. ఈ సమయంలో నదుల నీరు అమృతంతో కూడిన సమానమైన లక్షణాలను కలిగి ఉంటుందని చాలామంది నమ్మకం. అంతేకాదు, సకల దేవతల అనుగ్రహం లభిస్తుందని కూడా నమ్ముతారు. ముఖ్యంగా ప్రయాగ్రాజ్లో రాజస్నానానికి మతపరమైన ప్రాముఖ్యత ఉంది.
ఆ ఏంది, ఆడ ఆఫీస్ లో కూడా బా మామూలుగానే అమౌంట్ ఇస్తారంట వాళ్ళు.
ఇక్కడ యమున, సరస్వతి, గంగా నదులు కూడా కలుస్తాయి.
బా అదే చెప్పానా లక్ష రూపాయలు బ్యాలెన్స్ ఉందని.
పవిత్రమైన స్థలాల్లో వేద జ్యోతిష్యం ప్రకారం బృహస్పతి ఒక రాశిలో ఒక ఏడాది పాటు నివాసం ఉంటాడు. పన్నెండు రాశుల మీదుగా ప్రయాణించడానికి దాదాపు పన్నెండు సంవత్సరాల సమయం పడుతుంది. అందుకే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పవిత్రమైన స్థలాల్లో కుంభమేళా నిర్వహించబడుతుంది. అదేవిధంగా ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి వివిధ ప్రదేశాలలో ఉత్సవాలను నిర్వహిస్తారు.
నీట్గా చదువుతాను. వచ్చాడా?
కుంభంలో బృహస్పతి, మేషంలో సూర్యుడు ఉన్నప్పుడు హరిద్వార్లో కుంభోత్సవాలు ప్రారంభమవుతాయి.
వెళ్ళలేదా రాత్రి కూడా? వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళారంట, అందుకని ఇంటికే
రాత్రి వెళ్ళలేదు.
ఇదిలా ఉండగా హిందూ
వెళ్ళాడు. పూట వెళ్ళారు.
గ్రంథాల ప్రకారం భూలోకంలో ఒక
అందరు ఇంటికి.
ఆడే కృష్ణ
ఏడాది దేవతలకు ఒక రోజుతో సమానం. దీని ప్రకారం దేవతలు రాక్షసుల మధ్య పన్నెండేళ్ల పాటు యుద్ధం జరిగింది.
హాస్టల్లోనే ఉంటారంట. ఆ,
అందుకే
ఆ.
పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా
మీరే పట్టుకుంటారా రూమ్ కూడా?
నిర్వహించబడుతుంది. దేవతలకు పన్నెండు సంవత్సరాలు అయితే
వాడు డబ్బులు ఏమన్నాడు? ఐదు వందలు తెంగింది.
భూలోకంలో నూట నలభై నాలుగు సంవత్సరాలకు సమానము.
రూమ్లోనే ఉన్నారా కృష్ణ హాస్టల్లో?
అందుకే ఈ సమయంలో
ఎవరెవరు అయితే రూము?
భూమిపై మహాకుంభమేళ కార్యక్రమాన్ని
మీరు మొన్న తరపుండే ఆరుగురు కదా హాస్టల్లో ఉండేది?
నిర్వహిస్తారు. మహాకుంభమేళ స్నానాల తేదీలు. మహాకుంభమేళ స్నానాల తేదీలు: పదమూడు జనవరి రెండు వేల ఇరవై ఐదు పుష్య పూర్ణిమ, పద్నాలుగు జనవరి రెండు వేల ఇరవై ఐదు మకర సంక్రాంతి, ఇరవై తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఐదు మౌని అమావాస్య, మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వసంత పంచమి, పన్నెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మాఘ పూర్ణిమ, ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మహాశివరాత్రి రోజున కుంభమేళ చివరి పుణ్యస్నానం ముగుస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.